మూడు గంటల సేపు బయట కూర్చోబెట్టి ఎంతసేపు అయింది వచ్చి అని అడుగుతాడు చూడు అయ్యా నమస్కారం అయ్యారా కూర్చో ఎంతసేపు అయింది వచ్చి ఇప్పుడేనండి ఏమనుకుంటున్నారు ఆంధ్రాలో ప్రజలు మన గురించి ఓ గల్లీలో పెరిగిన తెలుగు బిడ్డ ఢిల్లీలో ప్రధానమంత్రి అయ్యాడని గర్వపడుతున్నారు సార్ వాళ్ళకి ఇంకో పని లేదంటే బద్దాలెందుకు కానీ ఇంతకు విషయం ఏంటి చెప్పు మీకు ఉంది అసమ్మతి గ్రూపులు నన్ను ముఖ్యమంత్రి పదవి నుండి పడగొట్టాలని కుట్ర చేస్తున్నాయి నాకున్న తలనొప్పిలన్నో నీకు తెలుసా అదే అండి ఇన్ని తల్లనొప్పులతో నేను చేస్తాంటే మధ్యలో నీ తల్లనొప్పిటయా జానాభితర రాష్ట్రం అసమ్మతి లేకుండా చూసుకోలేవు అసమ్మతి లేకుండా ఎవరు మాత్రం చూసుకోగలరు సార్ అసలు ఇంట్లో అసమ్మతి లేకుండా చూసుకోవడం ఎంత కష్టమో మీకు తెలిసిందే కదా అంటే అప్పుడు నిన్ను సీఎం చేయడమే కాకుండా ఇప్పుడు నిన్న నా కుర్చీ నుంచి ఎవరు దింపేయకుండా కాపలాగాసే ఉద్యోగం కూడా నాదేనంటావు ఓ పని చేస్తారయ్యా పిఎంసీ వదిలేసి నీకు సెక్యూరిటీ గార్డ్గా వస్తా నారు పోసిన వాడే నీరు పోయడానికి సందేహిస్తే ఎలా సార్ అదే నేను అనేది నారెందుకు పోయాలి ఇప్పుడు నీరు పోయడానికి ఎందుకు ప్రయత్నం చేయాలి నీరు ఎందుకు పోయాలంటే సార్ బీరు పోస్తే బాగోదు కాబట్టి నేను లేకపోతే మీరు చెప్పేది అర్థం చెప్పండి రాజకీయం సంగతి అలా ఉంచండి తమ నీడలో బతుకుతున్నాను పోయి నా సూట్కి ఇస్తామన్నారు నాకు అమ్మయ్య ఎలా తెలుసు ఎందుకు తెలుసు అని మాత్రం అడగండి ఎలాగైనా సూట్ కేసు వెతికించి తమ గురుదక్షిణగా సమర్పించుకుంటాను ఒకవేళ దొరకపోతే మీరు ఆయనకి మూడేళ్ళు ఆయుష్ పోస్తే ఐదు వందల కోట్ల రూపాయలతో సూట్ కేసు తయారు చేసి పోల్లో పట్టుకొచ్చి మీకు ఇస్తారు సరేనయ్యా ఇక నుంచి మన ఇద్దరం పార్ట్నర్స్ నేను ఢిల్లీలో పిఎం గా ఉన్నంత కాలం నువ్వు ఆంధ్రాకి సీఎం ఖాయం నేను మీ దగ్గర పిఎం ఖాయం అదే పర్సనల్ మేనేజర్ స్వామి ఆ సూట్ సూట్కేస్ గురించి పిఎం గారు చాలా డిస్టర్బ్డ్గా ఉన్నారు అది ఎంత తొందరగా దొరికితే దేశానికి అతక్షేమ అంత భైరవుడి నలభై ఎనిమిది గంటల పాటు అఖండ పూజ చేయాలి దానికి రెండు కోట్లు ఖర్చు అవుతుంది రెండు కోట్ల చాలా తక్కువ కదా అయితే ఇంకోటి కలుపుకో ఏకకాలంలో నూట ఎనిమిది ప్రదేశాల్లో పూజ చేయాలి కనీసం ముగ్గురిని ఆ భైరవుడికి బలివాలి ఎక్కడ ట్రైన్ యాక్సిడెంట్ జరిగిందో అక్కడే బలివ్వాలి నరబలంటే స్వామి భైరవ భైరవ నీవు గంతో కాల్చి ఎన్కౌంటర్ అంటావు కదా అలాగే భైరవుడికి అనకూడదు నాయన ప్రేమతో బలి అనాలి అయినా ఐదు వందల కోట్ల రూపాయల వజ్రాలు తిరిగి తక్కాలంటే మేం చెప్పిందల్లా చెయ్యాలి అధిక ప్రసంగం మాకిష్టం ఉండదు స్వామి అన్ని మీరు చెప్పినట్టే చేస్తాం మామూలు బలిం కర్మ తని పిల్లల ముగ్గురిని బలి మన ఇస్తాం ఇంతకీ ఎవరిని బలిమంటారు దొంగలైనా పర్వాలేదా నక్సలైనా పర్వాలేదా పోలీ పౌర హక్కుల సంఘం వాళ్ళైనా పర్వాలేదా పోలీసులైనా పర్వాలేదయ్యా కోటి రూపాయల అడ్వాన్స్ పంపండి రేపు మొదలు పెడతా ఎల్లుండి రాత్రి కల్లా మనుషుల్ని సిద్ధం చేసుకోండి మంత్రి పసుపు తాళ్ళు ఇస్తాను వాటితో ఉరేసి చంపాలి చంపి వాళ్ళని పట్టాల మీద పడేయాలి బలయ్యే వాళ్ళని మీరే చూసుకోవాలి దాని మీద ఏదైనా కేసు అయితే నాకు సంబంధం లేదు డిజిపి గారు స్వహస్తాలతో చేస్తే బాగుంటుంది అమ్మో నా చెల్లితో నేను చేయను అవసరమైతే ఇతన్ని మార్చండి ఈ పని చేయడానికి సిద్ధపడ్డ ఈ పదవిలో నియమించండి ముందు సొట్ కేసు పంపండి రాజ్యం గారు బాగున్నారా బాగున్నాను కూర్చోండి పని పాట ఉంటారా పొద్దున్నే దిగాడు రాజ్యం చంద్రరావు కూడా కాఫీ తీసురా ఎనిథింగ్ స్పెషల్ ఏంటది పొద్దున వచ్చా ఓ కేసు పని మీద సూర్యుడిని కలిసి వస్తున్నా నేను కూడా నిన్న రాత్రి కలిసేవాడిని నా మ్యూజిక్ సిస్టమ్ పోయిందని కంప్లైంట్ ఇవ్వడానికి ఇంకోటి అరేంజ్ చేస్తానని ప్రామిస్ చేసేళ్ళే ఎరా నీకు తెలుసా అసలు వజ్రాలు పోలేదట సూర్యుడి చెప్పాడు అయినా అంత విలువైన వజ్రాలు పోతే ఎవరైనా కంప్లైంట్ ఇవ్వకుండా ఉంటారంటవా ఎందుకు ఉండరు పోయింది బ్లాక్ మనీ అనుకో కంప్లైంట్ ఇవ్వలేరు కదా అది కదా హే అసలు వజ్రాలు ఏవీ పోలేదని వజ్రాల వ్యాపారే స్వయంగా స్టేట్మెంట్ ఇచ్చాడు కదా నువ్వేం క్రైమ్ రిపోర్టర్ కూడా ఈరోజు పేపర్ చూడలేదా ఆ డైమండ్ మర్చెంటు హార్ట్ అటాక్తో పోయాడంట ఏషియన్ టైమ్స్లో న్యూస్ రాశాడే ఆ రిపోర్టర్ వాడు కూడా యాక్సిడెంట్లో పోయాడు అంట అది ఇవ్వడ్రే ఇది ఇవ్వడ్రే ఈ విషయం నీకు తెలియకపోవడం ఏంటరా అవును రోహి ఇది ఏదో పెద్ద హై లెవెల్ స్కామ్ లా అనిపిస్తుంది భూమి తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుడు చుట్టూ తిరుగుతుంది సైన్స్ అయితే భూమి తన చుట్టూ తాను తిరుగుతూ ధనవంతుడి చుట్టూ తిరుగుతుంది వాస్తవం ఈ చంద్రరావు గారు తెక్కలోడు నీతి నిజాయితీ అంటూ ఎప్పుడూ ఏదో చెత్త అంతా వాగుతూ ఉంటాడు కానీ ఈరోజు మాత్రం వాడి చెప్పిందే కరెక్ట్ ఇది చాలా కాస్ట్లీ ఏరియాని మనం ఇచ్చే ఇక్కడ టెంట్ కూడా వేసుకునివ్వరు ఆటో ఆ పాపు వెనక్కి తీసుకోవా కొంచెం మనం ఇక్కడ రెంట్ వెళ్ళి చూడ్డానికి కొంచెం కొనడానికి కాదు నువ్వు ఉండవే నీ పరిమావ పోతే టెంట్లు రెంట్లు కరమే నువ్వు వంటవే కొంటాం అయినా చూడాలి నష్టమే ఉంది ముందే చూసుకుని ఉంచుకుంటే మంచిది కదా అన్నిటికీ ఉండాలి ప్లానింగ్ ప్లానింగ్ ఐదు ఆరు కోట్లు ఉంటుంది కదా మన దగ్గర ఉన్నవి వందల కోట్లు కాదే వంద రూపాయలు నోట్లు రావే వెళ్ళిపోదాం ఇల్లు చూడడానికి మా ఇంటి వాళ్ళని ఇల్లు ఖాళీ చేయమన్నాడని నీకు చెప్పడం నీతో పాటు ఇలా ఇల్లు చూడడానికి నేను తిరగడం నాది బుద్ధి తక్కువ ఏమో ఇదేంటే బాబు దేవులా ఉంది రావే వెళ్ళిపోదాం ఎస్ ప్లీజ్ ఇల్లు అమ్ముతామని బోర్డు పెట్టారు కదా వాచ్మెన్ లేడా వాడన్ని చెప్పుండాలే ఐదు కోట్లు అవుద్ది చూస్తారా చూడ్డానికే వచ్చాం కొనడానికి కాదా ఫస్ట్ చూడాలి కదా మేడం వేళకంట ఇల్లు చూపించు ఓకే మేడం వాళ్ళని చెప్పులో బయటరమ్మని చెప్పు నీ మేడం ఒకసారి పిలువు ఎందుకే ఎలా ఉంది చల్లగా ఉందండి ఏసి పెట్టారా ఇల్లు బాగుందండి ఎందుకు అమ్మాలనుకుంటున్నారు వాస్తు ప్రాబ్లమా ఆస్తి ప్రాబ్లమా మనీ ప్రాబ్లమా మనీ ప్రాబ్లం మనీ ఎక్కువై ఇల్లు తక్కువైపోయింది అందుకే విశాలంగా వేరే చోట కట్టుకుంటున్నాం అంతేగాని మాకేం ప్రాబ్లమ్స్ ఉంటాయి ఐదు కోట్లు అంటున్నారు వుడెన్ ఫ్లోరింగ్ లేదు ఇంకా చిన్న స్విమ్మింగ్ పూల్ కూడా లేదు ఇప్పుడు అవన్నీ మీకోసం చేయించలేం నచ్చిన వాళ్లే తీసుకుంటారు సర్లేండి మేము కూడా మాకు కావాల్సినట్టు విశాలంగా కట్టుకుంటాం కొనుక్కుంటే బాగుంటుంది పొదుపుగా ఉండడం పేదరికం అనుకోవద్దు ఆ తక్కువ లేదు ఎంత పొగరే దానికి ఇల్లు చూపించడానికి పని మనిషిని పంపిస్తుందా అసలు ఇవే పాత చెప్పులతో దానికి కొట్టాలనిపించింది దాన్ని అనుకుని ఏం లాభరాజు ఇంత పెద్ద బిల్డింగ్ బ్యారమాడడానికి వచ్చినప్పుడు కొంచెం బిల్డప్ ఇవ్వక్కర్లేదు మన మీ ఆయన తెచ్చిన నగలన్నా వేసుకోవాల్సింది కొంచెం టిప్ టాప్ అయినా ఉండేది టిప్పు లేదు టాప్ లేదు ఆ మూర్తి మీ ఆయన నగలనే లాగేసుకున్నాడా అవును లాగేసుకున్నారు నువ్వెలా ఊరుకున్నావే ఎలా అంటే ఎక్కడ ఇది హలో మీతో మాట్లాడాలి చెప్పు ముందు కూర్చోండి కూర్చుంటే గాని చెప్పవా ఏంటి ఎక్కువ మాట్లాడతా నేనే ఎక్కువ మాట్లాడుతున్నానే నేను ఇచ్చిన కట్నం డబ్బులతోను మా నాన్న రికమెండేషన్ తో నువ్వు ఉద్యోగం తెచ్చుకుని కనీసం ఈ ఒక్క పని కూడా సరిగా చేయలేవా నువ్వు ఇంట్లో పని చేయడానికి పని మనుషులు ఉన్నారు వంట చేయడానికి వంటాళ్ళు ఉన్నారు ఇంకేం కావాలి వంట పని చేయడానికి నీలో లోపం వల్ల ఇప్పటి వరకు పిల్లలు పుట్టలేదు ఇటు పిల్లలు లేక అటు వజ్రాలు లేక ఎందుకు నీ బతుకు వారం రోజుల్లో వజ్రాలు తెచ్చిచ్చావా సరే లేకపోతే నేను నీకు విడాకులు ఇవ్వాల్సి వస్తుంది జాగ్రత్త మాకు గవర్నమెంట్ జీతాలు ఇచ్చేది పెళ్లాలకు వజ్రాలు తెచ్చివడానికి కాదు నాకు అదంతా తెలీదు వజ్రాలు తెచ్చిస్తావా లేకపోతే నేను చచ్చిపోమంటావా అది నీకు సరిపోదే ఊరికే నవ్వులాట కన్నా ఓస పిచ్చి మొహమా కూల్ గా నా మాట విను ఆ డైమండ్ బాక్స్ నా చేతికి రాగానే అందులో సగం ఉజయాలు తీసి దాసేసి అలాంటివే డూప్లికేట్ ఉజయాలు అందులో పెడతా అప్పుడు ఏ గొడవ ఉండదు మీరు ఎంత ప్లాన్ వేశారా మీ ప్లాన్ తెలియక అనవసరంగా తిట్టేశానే తిట్లు జరిపేసుకోండి నువ్వు ఎప్పుడైతే